ఐక్యత గురించి మాట్లాడడానికి ఏ ఒక్కరికి అర్హత లేదు అని నేను చెప్పడానికి గల రీజన్ ఏంటంటే ఇదే. మనందరం కంగారుల్లా దూక్కుంటూ దూక్కుంటూ వచ్చేసాం. ఒక్క దగ్గర నిలకడ ఉందా మనకు? ఒక్క దగ్గర స్థిరంగా ఉన్నాం మనం? అయితే ఒకటి చెప్తున్నాను సంఘస్థులారా, యూనివర్సల్గా మాట్లాడుతున్నాను. మనం ఏ సంఘం నుంచి అయితే బయటకు వచ్చామో, ఏ సంఘం నుంచి అయితే ఇది కాదు అని పక్కకు వచ్చేసామో, అక్కడ వాక్ వాక్య విరుద్ధమైన బోధ ఉంటే ఓకే, నో ప్రాబ్లం. లేదా క్యారెక్టర్ బేస్డ్ ఆ ప్రవర్తన నడిపించే వారిలో లేకపోతే ఓకే, ప్రాబ్లం లేదు. ఎందుకంటే నడిపించే వారిలో క్యారెక్టర్ లేనప్పుడు వెంటనే తొలగిపోండి అని దేవుడు చాలాసార్లు చెప్పారు. అదే మాట నేను కూడా సంఘంలో చాలాసార్లు చెప్పాను. నాలో పాపం కనిపించినప్పుడు సంఘమే మీరు దయచేసి సంఘం మానేయండి అని నేను చాలాసార్లు చెప్పాను. కానీ అది కాకుండా మరలా చెప్తున్నా, వాక్య విరుద్ధమైన బోధలు కాకుండా, క్యారెక్టర్లెస్ లీడర్స్ విషయంలో కాకుండా, జస్ట్ ఎవరి మీదనో పగతో లేదా ఎవరి మీదనో కోపంతో మేము సంఘానికి మీ సంఘానికి వచ్చేసాం బ్రదర్ అని మీరంటే అర్జెంటుగా ఈ సంఘాన్ని మానేసి ఆ సంఘానికి వెళ్ళిపోండి ప్లీజ్. అలాంటి వారు ఎవరైనా ఉంటే అర్జెంటుగా ఈ సంఘాన్ని మానేయండి. అస్సలు మీ ఆధ్యాత్మిక జీవితానికి మంచిదే కాదు. అక్కడ బోధలు విరు విరుద్ధంగా జరుగుతుంటే ప్రాబ్లం లేదు, లేదా బోధకు వ్యతిరేకమైన జీవితం కలిగి ఉండి మీరు బయటకు వస్తే ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఏం లేవు ఇలాంటివి, మా సంఘం అంతా పర్ఫెక్ట్, కాకపోతే ఈ సహోదరుడు అంటే నాకు నచ్చదు, ఆవిడంటే నాకు నచ్చదు కనుక నేను వచ్చేసాను, ఆవిడంటే నాకు కోపం కనుక నేను సంఘాన్ని మారిపోయాను, ఏ నువ్వు వచ్చిన సంఘాన్ని నేనంటే వచ్చేది అని ఛాలెంజ్ చేసి బస్తీ మీద సవాలని చెప్పేసి వచ్చాను అని ఒకవేళ మీ మనసులో ఉంటే వెంటనే ఈ సంఘాన్ని మానేసి వెళ్ళిపోండి. ఇది మీ ఫ్యూచర్కి సంబంధించిన విషయం. వారి మీద కోపంతో ఇక్కడికి వచ్చి దేవుని మీద భక్తి జీవితం చేస్తా అంటే దేవుడు ఇక్కడ భక్తి చేసినా దాన్ని యాక్సెప్ట్ చేస్తాడా? చేయడు.